Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, భారతీయులు మర్చిపోతున్నటువంటి భారతీయుల వేద గణితం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎంత పెద్ద గణిత సమస్యనైనా కూడా చాలా తేలికగా పరిష్కారం చేసుకోవడానికి భారతీయ ప్రాచీన మహర్షులు, ఋషులు మనకు వేద గణితం అనేది మనకు ఏర్పాటు చేశారు. వేదాలలో చెప్పబడినటువంటి గణితము వేద గణితము. భారతీయులకు మాత్రమే సొంతమైనటువంటి ఈ వేద గణితము. ఈ భారతీయ వేద గణితం గురించి మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వేద గణితం ద్వారా మనము ఎన్నో సమస్యలను, గణిత సమస్యలను పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చూపిస్తున్నటువంటి 6 అంకెల సంఖ్యను 6 అంకెల సంఖ్యను మళ్ళీ అదే సంఖ్యతోని గుణించడం ద్వారా ఫలితాన్ని పొందవచ్చును. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఈ నెల 27వ తారీఖున నేను లాంగ్ వీడియో పెడుతున్నాను. లాంగ్ వీడియోను చూసి 27వ తారీఖు, డిసెంబర్ 27వ తారీఖు చూసి మీ అభిప్రాయాలను కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.